మేడం,
మేడం,
మేడం ఎవరైనా ఉన్నారా లోపల? మేడం,
ఉన్నారండి. ఎవరండి? ఎవరు మీరు?
మేడం రావచ్చా మేడం లోపలికి?
ఆడే ఉండండి. ఎవరండి మీరు?
మేడం మేము జనాభా లెక్కల అధికారులు మేడం. జనాభా లెక్కలు రాసుకునేకి వచ్చాం మేడం.
రండి సార్, లోపలికి రండి సార్.
సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
నమస్తే. ఏం మీకు మేడం తప్ప సార్ కనపడరా మీకు? మేడం మేడం అంటున్నారు.
అలా ఏం లేదు సార్, మీరు డ్యూటీకి వెళ్ళింటారని మేడంకి పిలిచినాను సార్.
చెప్పండి, ఏం కావాలి మీకు?
సార్ మాకేమొద్దు సార్, మేము జనాభా లెక్కలు రాసుకునేకి వచ్చాం సార్. ఇంట్లో ఎవరెవరు ఉంటారో చెప్పండి సార్.
ఇంట్లో ఎవరు ఉంటారు? మా ఇంట్లో వాళ్ళే ఉంటారు. వేరే వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఎందుకుంటారు?
అదే సార్, మీ ఇంట్లో వాళ్ళే సార్, ఎవరెవరు ఉన్నారు ఏమి లిస్ట్ చెప్తే మేమంతా ఎంటర్ చేసుకుని వెళ్తాం సార్.
మీ ఇంట్లో పెద్ద మనిషి ఎవరో చెప్పండి సార్, వాళ్ళ పేర్లు రాసుకుంటాం.
ఓకే సార్, అడగండి సార్ మీరు.
ఇంట్లో అందరూ పెద్ద మనుషులేనేమో.
సార్ ఆ పెద్దోళ్ళ గురించి కాదు సార్ నేను మాట్లాడుతున్నది, వయసులో పెద్దవాళ్ళ గురించి మాట్లాడుతున్నాం సార్. వాళ్ళ వయసులో పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే చెప్పండి, రాసుకుంటాం.
మీ తాత పేరు ఏం సార్?
మా తాతనా? మా తాత పేరు మీకే అలా, నాకు ఆయన సెట్టే కాదు అసలు. నేను చెప్పనే చెప్పను.
అట్లా కాదు సార్, ఇప్పుడు ఇంట్లో ఎంతమంది ఉంటారో వాళ్ళ పేర్లన్నా చెప్పండి సార్, రాసుకుంటాం.
నాకేం పట్టింది మేడం మేడం అని అరుస్తారు కదా, ఆమెను అడుక్కోపోండి. పప్ప అడుక్కోపో, అడుక్కిపోయి నేను చెప్పాలంట.
నేనే చెప్పాలా, మీరే చెప్పండి.
నువ్వు చెప్పు. అయిపోయి మేడం మేడం అని అన్నాడు కదా, నాకేం సంబంధం? మీరు ఆమెను అడుక్కున్నప్పుడు నాకేం సంబంధం లేదు.
ఏం సార్ వీళ్ళు మనకి?
సార్ మా డీటెయిల్స్ ఇచ్చేటట్లే లేరు సార్ వీళ్ళు, చూస్తుంటే మనకి ఏవి చెప్పేటట్లే లేరు.
అవును సార్, కష్టంగా ఉంది సార్.
కాదు ఈయనెవరు సార్?
ఈయనెవరు సార్?
సార్ ఈయనెవరు సార్?
వాడు మా జనాభా లెక్కలకి రాడు, మీరు అడగండి.
మా తమ్ముని చాలా ఇన్సల్ట్ చేస్తున్నారు మీరు.
సార్ మేడం తమ్ముడు ఉన్నట్లున్నాడు ఆయన.
సార్
సార్ మీరు ఏం జాబ్ చేస్తారు సార్ మీరు?
రాసుకోండి
నేనా జైలుకి పోతుంటా.
సార్. ఏం సార్ ఆయన ఎన్ని కూనీలు చేసినాడో జైలుకు పోతుంటాను అంటున్నాడు.
సుమారు ఇద్దరు ముగ్గురినన్నా వేసేసి ఉంటారు సార్ ఆయన.
కంపల్సరీ సార్ కూనీలు అయితే చేసింటాడు ఆయన.
రే నేను జైలరు. జైలు పోయి మర్డర్లు చేసి కాదు, మర్డర్ చేసిన వాళ్ళని జైల్లో పెట్టి కాపలా కాసేదానికి.
ఓహో జైలరా సార్, భయపడితే సార్ నేనైతే.
జైల్లో అస్సలు పారిపోదాం అనుకుంటే నేనేమన్నా సార్.
మేడం మేడం ఇది రాసుకో.
మేడం మీరు ఏం చేస్తారు మేడం? జాబా మేడం మీరు?
జాబ్ లేదు ఏం లేదు, ఇంట్లోనే కూర్చొని హౌస్ వైఫ్ పనులన్నీ చేస్తా ఉంటుంది.
సార్ ఇక్కడ తిరుగుతున్న అడ్డము ఆయన ఏం చేస్తా అంటారు సార్?
వాడు కుంపలు ఆడుతా అంటాడు. చెప్పు నీ తమ్ముడి గురించి.
ఏంటినా కుంపలు ఆర్పుతాడంట?
కొంపలా?
మా తమ్ముడు ఫైర్ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నాడు సార్. సార్ ఊరికే అట్లా చెప్తున్నాడు.
ఓహో, ఓకే ఓకే, పోదామా మనం?
ఓహో అవునా సార్, ఇంకా అయిపోయింది లేండి సార్ వీళ్ళ ఇంట్లో. నెక్స్ట్ ఇంటికి పోదాము.
కాదా సార్, ఆధార్ కార్డ్ నెంబర్ తీసుకుందామా?
అడగండి sir.
Sir మీ ఆధార్ కార్డ్ నెంబర్ చెప్తారా సార్?
ఏంది ఆధార్ కార్డా? ఆధార్ కార్డు లేదు ఏం లేదు, నాకేమేం లింకులు ఉన్నాయి మళ్ళీ మీరు బయట పెట్టేదానికే ఏం లేదు. పండి పండి.
Okay sir, thank you sir, bye sir.
Okay thank you sir, thank you madam, bye sir.
ఏందో సార్, ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క ఎటకార సమాధానాలు వస్తున్నాయి.
వాళ్ళ వాళ్ళ మూడు పిల్లలు కొట్లాటకని మన మీద చూపించేలాగా ఉన్నారు సార్ వాళ్ళ డైలాగులు వాళ్ళు.
చాలా విచిత్రంగా ఉన్నాయి సార్ ఫ్యామిలీస్. కానీ మనం ఎందుకు వేసినారో ఈ డ్యూటీ సార్.
ఏం సార్ అబ్బా, బుద్ధి ఉంటే జనాభా లెక్కల డ్యూటీకి ఇంటికి వెళ్ళకూడదు సార్ ఎవరింటికి మనము.
పోకూడదు సార్. మంచి స్ట్రాంగ్ కాఫీ తాగుదాము, ఒక 2 గంటల తర్వాత పక్కింటికి పోదాం సార్.
సిక్లు సార్ డోర్ నెంబర్ గుర్తుపెట్టుకో సార్, మళ్ళీ మనం పోయాకి.
గుర్తుపెట్టుకుందాం లేండి sir. Okay sir.
Okay sir.
Sir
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 ఏ ఎవడు రాడు అట్లా సాడు? ఎవడురా? ఏం కావాలరా? ఎవరా మీరు?
సార్ నమస్తే సార్.
నమస్తే సార్.
ఏం కావాలి మీకు?
సార్ మేము జనాభా లెక్కల నుంచి వచ్చినాం సార్. జనాభా లెక్కలు సేకరించడానికి వచ్చినాం. ఇంట్లో ఎవరెవరు ఉంటారో చెప్పండి సార్. అట్లా
నాకేం పట్టింది నాకు చెప్పేదానికి? మనిషికి 50 రూపాయలు అని చెప్తాను.
సార్ ఏం సార్ వాళ్ళ పేర్లు చెప్పేదానికి మనం 50 రూపాయలు వెళ్ళంట మనిషికి?
అలా కాదు సార్, మీరు అట్లా డబ్బులు అడగకూడదు సార్. ఊరికి డీటెయిల్ చెప్తే మేము రాసుకొని వెళ్తాం సార్, అంతేను.
ఏం ఉద్దరగా వచ్చి అడిగితే అన్నీ చెప్పేద్దాం అనుకున్నావా? నేను పని పాటలేదు అనుకున్నావా? పండే పండే మీరు ఇంట్లో దండి పని ఉంది అది చేసుకుంటూ కూర్చుంటే మీదే అది మధ్యలో పంచాయతీ వచ్చేసి. పండి పండి మీరు అడుగుతా నేను చెప్పేద్దాం అనుకున్నారా? ఎన్ని అంట్లు దమ్మల్లా బట్టలు ఉతకల్లా సామాన్లు అని దండి కూడా పండి మీరు అత్తలకి.
కాదు సార్, మనం ఆ పక్క ఇంట్లో చూసిండేది కానీ ఈ సార్నే కదా.
ఏమో సార్, చూస్తుంటే అలాగే అనిపిస్తుంది, కానీ ఆయన క్లాస్కి ఈయన మాస్కి అసలుకి మ్యాచ్ ఆడ కావడం లేదు సార్.
లేదు సార్, నాకైతే సెన్స్ ఎక్కడో కొడతాను సార్, ఆయనే సార్ ఈయన.
ఏ ఏం మాట్లాడుతున్నారు మీరు? ఏడా చూడలేదు, పండి ఫస్ట్ బయట పండి మీరు, ఫస్ట్ బయట బా.
ఏమండి అట్లా అరుస్తున్నారు? ఎవరో కాళ్ళు గాలిన పిల్లిలాగా అరుస్తున్నారు, ఏమైంది?
వాళ్ళు చూడు ఏంటంటే వచ్చి ఇంట్లో వాళ్ళ పేర్లు చెప్పంటారు, టెర్రరిస్టులు ఉన్నట్టున్నారు ఇలా నాయనలో.
సర్లే కానీ మీరు లోపలికి వెళ్ళి పని చెప్పండి, నేను మాట్లాడతా వాళ్ళతో.
అవలే పడతానువా? వేరే వాళ్ళు వచ్చినప్పుడు అట్లా బయట వాళ్ళు వచ్చినప్పుడు పని చెప్ప గింజ చెప్ప అని చెప్తాను, మర్యాద ఉండదులే. బాగుండాలి.
మేడం నమస్తే మేడం.
మేడం నమస్తే.
నమస్తే నమస్తే కానీ ఏమి ఒకటి కూర్చొని మాట్లాడండి,
సారే హాట్ అనుకుంటే మేడం కానీ చాలా హాట్గానే ఉంది సార్. పదం పండి.
ఏదో అడగండి.
మేడం మీ ఆయనకి బ్రదర్ ఎవరన్నా ఉన్నారా మేడం ఇక్కడ?
లే ఏంది నా డీటెయిల్స్ అడుగుతున్నారు మీరు? ఎవరో ఏమన్నా
వాళ్ళు ఏందో అడుగుతున్నారు, మీరు పోయి పని చూసుకోపోండి.
పొంద వాళ్ళ ముందర పని చేసుకో పని చేసుకో అని చెప్పినాను కదా నీకు.
ఏ మా ఆయన ఏకాకి.
ఏం సార్ ఏకాకి అంటున్నారు?
ఏకాకంటే తెలుగులో ఒకరు అని.
ఒకరా సార్? సర్లే కానీ డీటెయిల్స్ అడగండి సార్, ఎంతమంది ఉంటారో అడగండి ఫస్ట్.
మేడం మీ ఇంట్లో ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు ఎంతమంది ఉన్నారు మేడం?
మా ఇంట్లో అర్ధ డజన్ ఉన్నాం.
కాయలాపురం మాదిరి అర్ధ డజన్ అంటది ఏంటి సార్ ఇమ్మ?
అర్ధ డజన్ అంటే 6 మంది అని సార్ మీకు.
ఓహో అట్లానా, అట్లా చెప్పాలి కదా సార్. ఏంది అర్ధ డజన్ అనుకుంటా?
మేడం మీ పెద్దవాళ్ళ పేరు చెప్పండి మేడం. అంటే పెద్దవాళ్ళు అంటే వయసులో ముసలోళ్ళు ఉంటారు కదా.
మా తాత పేరు వచ్చి ఎర్రి తాత.
ఏం సార్ ఇరుతాత?
అంటే సార్ కొంతమంది పేరు అలాగే పెట్టుకుంటారు సార్, మీరేమి ఇది కావద్దండి. మేడం ఆయన వయసు ఎంత ఉంటుంది మేడం?
ఓకే సార్.
ఇప్పుడు ఎక్కడ ఉంటారు మేడం ఆయన? ఒకసారి ఏమైనా పిలుస్తారా?
ఏందే వాళ్ళ తాతను పిలిచల్లా? వాడు పోయి 30 ఏళ్ళే, ఇప్పుడు వాడిని పిలిచి ఏం చేసుకుంటారా? దయ్యమే వస్తాడు వాడు, పిలిచొద్దండి వాడిని.
మేడం పోయిన వాళ్ళు వద్దు మేడం, ఇప్పుడు ప్రజెంట్ బతికున్న వాళ్ళ పేరు చెప్పండి మేడం.
ఎవరుంటాం? నేను, మా ఆయన, పుంజు, పెట్ట.
సార్ ఏం సార్ పుంజు పెట్ట అనుకుంటుంది మేడము?
లేదు సార్, మీకు పూర్తిగా తెలుగు తెలిసినట్లు లేదు సార్.
లేదు సార్.
పుంజు పుంజు అంటే మొగ, పెట్ట అంటే ఆడ అని మీకు తెలియదు సార్.
అవునా సార్?
ఊరికే ఇంగ్లీష్ మీడియం వాళ్ళతో తలకాయ నొప్పి సార్.
లేదు సార్, నేను ఇంగ్లీష్ మీడియం చదివిండేది, అందుకు తెలియదు కానీ సార్. ఫస్ట్ సార్ది అడగండి మీరు.
మీ ఆయన ఏం చేస్తాడు మేడం?
రే నేను ఏం పని చేస్తే నీకేలే?
లోపలికి పోండి, లోపలికి పోండి.
దండిగుంటాయి పనులు అన్నీ చెప్పాలా మీకు?
ఏం సార్, సార్ అట్ల మీదకి వస్తున్నాడు, ఇంట్లో పనులన్నీ చేస్తున్నట్టున్నాడే సారు.
అదే ఆయన హౌస్ హస్బెండ్ రాసుకున్నాం సార్. ఆయన హౌస్ హస్బెండ్.
హౌస్ హస్బెండ్ అని రాసుకోండి సార్. కాదు సార్, హౌస్ హస్బెండ్ అంటే ఏంది సార్?
మామూలు ఇంట్లో పనులు చేసే లేడీస్ని హౌస్ వైఫ్ అంటారు. ఇక్కడ ఆయన హస్బెండ్ చేస్తున్నాడు కదా, అందుకు హౌస్ హస్బెండ్ రాసుకున్నాం.
ఆహాహా. ఓకే ఓకే, రాసుకోండి సార్.
ఓకే మేడం, మీ పిల్లలు ఏం చేస్తారు, మీరేం చేస్తారు మేడం?
మా పెద్దోడు ఊరబెడుకుతా అంటాడు, మా పాప తైతక్కలాడుతా అంటది.
ఏందా చెప్పడము? డెంటిస్ట్ అని చెప్పలేవా పిల్లోడు? కొడుకు పంటి డాక్టర్, పిల్ల డ్యాన్స్ మాస్టర్ అండి. ఏంటంటే అది మాట్లాడుతుంది ఇది.
చదువుకోలేదండి.
చదువుకోలేదు మాత్రం పళ్ళు ఉడిపిస్తాడు, చైతకులు ఆడుతా అంటాడు. ఏంది అది?
సర్లే సర్లే, నువ్వు లోపలికి పో, ఇట్లా విషయాలు జోక్యం చేసుకోవద్దు పాప, లోపలికి పో.
నేను ఎందుకో మీకు ఫస్ట్ నుంచి చెప్తానే ఉన్నాను కదా సార్, పక్కింట్లోనూ ఈయన సేమ్ ఇద్దరు ఒకటే అనుకుంటున్నాను సార్. నాకెందుకో డౌట్ కొడతాను సార్, ఆయనే ఈయన అనుకుంటున్నాను సార్. డబల్ ఫ్యామిలీ ఏమన్నా మెయింటైన్ చేస్తున్నాడా?
ఆధార్ కార్డ్ నెంబర్ ఏమన్నా అడుగుదామా సార్? దాంట్లో బయటపడుతుందా?
అడగండి సార్, ఫస్ట్ అడగండి, బయటపడతాయి మొత్తం డీటెయిల్స్ అన్నీ బయటపడతాయి
బయటపడతాయి. మేడం మీ ఆయన పేరు చెప్పండి మేడం. ఓకే
మా ఆయన పేరు హరికృష్ణ.
సార్. హరికృష్ణ కాదు సార్, హరిప్రసాద్ కదా సార్.
మేడం, హరిప్రసాదా మేడం?
లే హరికృష్ణ అని చెప్తాంటే మళ్ళీ హరిప్రసాద్ అని అడుగుతారా భయ్ మీరు? హరికృష్ణ అని చెప్తాను రాసుకోండి కదా మీరు. హరికృష్ణ కదా నా పేరు, రాసుకోండి.
అవును,
ఎందుకు మీరు మళ్ళీ అడ్డ ప్రశ్న ఎందుకు వేస్తున్నారు మీరు? హరికృష్ణ అని చెప్పు నా పేరు.
హరికృష్ణ అంటే హరిప్రసాద్ అంటున్నారండి వాళ్ళు, నన్ను కన్ఫ్యూజ్ చేస్తున్నారు
లే చెప్పింది రాసుకొని పోండి బాయ్, లేదంటే పరగ దెబ్బలు పడుతుంది నీకు.
మేడం కొన్ని వాటర్ మేడం.
మేడం వాటర్ ఇండి మేడం తాగడానికి.
అండి. ఊడ్చిన చాలు, వాళ్ళ కొన్ని నీళ్ళు దాపు
ఇది నీళ్ళు లేవాలా? ఈ నా కొడుకు ఏదో చెప్పేదానికి ప్లాన్ చేస్తున్నావే.
మేడం సార్ది ఆధార్ కార్డ్ నెంబర్ చెప్తారా?
లే ఆధార్ కార్డు మీకు ఎలా? ఆధార్ కార్డు ఎలా మీకు? ఆధార్ కార్డు ఎలా?
సార్
ఎందుకు Aadhaar card?
Sir details రాసుకుంటాం sir.
sir details రాసుకుంటాంలే sir.
ఏం అవసరం లేదు ఆధార్ కార్డు.
అయితే వద్దులేండి సార్, మీ నెంబర్ ఏమొద్దు, మేడం నెంబర్ తీసుకుంటాం మేము.
వద్దులేండి సార్, మేడం నెంబర్ తీసుకుంటాం సార్.
అండి, కొన్ని వాటర్ తెచ్చిపోండి, నేను ఉడుస్తాను పోండి.
Madam madam madam
ఏరా నాకే కన్ను కొడతారా? మా ఆయన లేడని. ఏమండి ఏమండి, నాకు కన్ను కొడుతున్నారండి వీళ్ళు.
ఏరా కన్ను కొడతారా?
Sir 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 అది కాదు మేడం, మేడం అది కాదు, అది కాదు సార్, అది కాదు సార్,
sir sir madam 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 అది కాదు మేడం, మేడం మేడం అది కాదు మేడం, మేడం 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 అది కాదు అది కాదు అది కాదు అది కాదు సార్.
సార్ sir sir
ఓయమ్మ గేట్ వేసినారు sir.
మీకు నా పేరుతో మీకెలా bye?
sir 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 sir
నా పేరుతో మీకెలా?
గేట్ గేట్ gate తీసుకో, గేట్ తీసుకో, గేట్ తీసుకో, గేట్ తీసుకో, Gate తీసుకో.
sir gate తీసుకో సార్. Sir sir sir.
నా సెకండ్ సెటప్ బయట పెట్టాలని చూస్తారా?
అమ్మా.
సార్ ఏం సార్ ఆయన అట్లా కొడుతున్నాడు పొరక తీసుకొని? అమ్మా,
అది కొట్టేది కాదు సార్, బయట ఆడపడుతుందని ఆయన టెన్షన్ చూసినావా ఫేస్లో?
అంటే డబల్ ఫ్యామిలీనా ఇప్పుడు?
మీకు ఇంకా డౌట్గా ఉంది సార్, అన్ని దెబ్బలు పడినాయని మీకు ఇంకా సార్.
లేదు సార్, నాకైతే తెలియదు సార్.